హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు అనుపమ, నేను మీ Sai saketh ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసేసి బియ్యపు రవ్వ ఉప్మా. ఇది మామూలు ఉప్మా కన్నా, మామూలు రవ్వ ఉప్మాల కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మన ఆంధ్ర స్పెషల్. ఒకసారి చేసుకొని ట్రై చేయండి. నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే వీర లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ కావాల్సినవి తాలింపు గింజలు, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వేయించిన పల్లీలు, కరివేపాకు, ఇవన్నీ తీసుకొని రెడీ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, వేయించిన శనగపప్పు అన్నీ వేసి బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి బాగా కలిపి జీలకర్ర వేయండి. బాగా కలిపి మూత పెట్టుకోండి. బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పేసి కలిపి మూత పెట్టుకోండి. మధ్యలో తీసి ఒకసారి చూస్తూ ఉంటే వాటర్ మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ అలా కలుపుతానే వేయాలి, లేకపోతే ఉండలు కడుతుంది. తర్వాత మూత పట్టేసేసి ఒక 2 నిమిషాలు సిమ్ చేయండి. తర్వాత మధ్యలో ఒకసారి తీసి చూస్తే ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి గంటితో కలదిప్పుకోండి. తర్వాత మూత పెట్టేసేసి 3 మినిట్స్ వెయిట్ చేయాలి. తర్వాత 3 నిమిషాల తర్వాత చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం. నెమ్మదిగా లైన్గా జీడిపప్పును గార్నిష్ చేసుకుంటే ఉప్మాతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఉప్మా చిన్నపిల్లలు సహజంగా తినరు కదా, ఇలా ఉంటే బాగా తింటారు. ఇప్పుడు మనం ఒక పొడుపు కథ అడుగుదాం. ఒక ఫంక్షన్కి వెళ్ళాం. అక్కడ 60 కుర్చీలు ఉంటాయి, కానీ 500 మంది వస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కుర్చీ ఇవ్వాలి. అది ఎలా సాధ్యం? కామెంట్ చేయండి మీకు ఆన్సర్ తెలిస్తే. అన్నట్టు Sai saketh ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.